మంచిగానే అనిపించింది, బాగా బాగానే ఉన్నది.
బాగుంది, పర్లేదు పర్లేదు, బాగుంది.
బాహుబలి తర్వాత లేరు, ఎవరు లేరు ఫ్యాన్స్.
సూపర్ ఉంది, సూపర్.
బ్రో బాగుంది సినిమా, బాగుంది.
అంటే ప్రభాస్ ఇప్పటిదాకా మూడు సినిమాలు చేసిండు, ఆయన మూడు కూడా ఫెయిల్ అయినాయి.
ఆఫ్టర్ బాహుబలి ఇదే బాగుంది.
ఆఫ్టర్ బాహుబలి సూపర్.
అవును.
చూడొచ్చా?
చూడొచ్చు.
సినిమా బాగుంది. సినిమా బాహుబలి కన్నా సూపర్ ఉంది.
ఎట్లా అనిపించింది చూస్తున్నకి ఏం చెప్తావు?
సస్పెన్స్ ఉంది సినిమా, బాగా థ్రిల్లర్ ఉంది, సస్పెన్స్ ఉంది, బాగా ఫైటింగ్ ఉంది, బాగా మాస్ ఉంది సినిమా. సూపర్.
బాగుంది, సూపర్ ఉంది సినిమా. Excellent movie.
బాగుంది.
చెప్పండి.
Yeah, it's good, it's super.
ఇప్పటిదాకా బాహుబలి తర్వాత వచ్చిన సినిమాలలో ఇదే బాగుంది.
చాలా బాగుంది.
బాగుందన్న, బాగుంది.
ఎట్లా బాహుబలి తర్వాత మళ్ళీ salaar ఎట్లుంది అంటారు?
చాలా చాలా బాగుంది. మళ్ళీ కంబ్యాక్ వచ్చాడు మా యంగ్ రెబల్ స్టార్, మళ్ళీ కంబ్యాక్ వచ్చాడు. చాలా పవర్ఫుల్ ఉంది మూవీ, అన్ని రికార్డ్స్ ని బద్దలు కొడుతుందండి. చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది.
కేజీఎఫ్ కంటే బాగుందంట.
కేజీఎఫ్ కంటే బాగుందండి. అక్కడెక్కడే వాళ్ళని ఎంకరేజ్ చేసేయడం ఎందుకండి, మన వాళ్ళు మన రెబల్ స్టార్ ఎక్కడో ఇండియా పాన్ ఇండియా వెళ్ళి మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. చాలా పవర్ఫుల్ ఉందండి స్టోరీ, బాగుంది.
ప్రభాస్ కోసం మహారాష్ట్ర నుండి వచ్చినామన్న మేము, మహారాష్ట్ర నుండి వచ్చినాము.
ఆ,
ఆ, ప్రభాస్ మా ఫ్యా ప్రభాస్ అన్న ఫ్యాన్ మేము.
ఆహా.
ఆ, బద్దలు కొడుతుంది బద్దలు. ఆ?
देखने को आया भी आप पिक्चर, तो वो हम नांदेड़ नांदेड़ से आए पिक्चर देखने के लिए.
ఆ.
हाँ, फर्स्ट शो फर्स्ट देखने के लिए आए हम. प्रभास के बहुत बड़े फैन हैं हम, इस वजह से देखने को आए. प्रभास
बाहुबली के बाद अभी तक इतना ही आया ना?
नहीं नहीं, अभी नहीं, अभी ये पैसे मजा आएगा इस पिक्चर में.
अभी आता
हाँ.
విజువల్స్ బాగున్నాయి. సినిమా ఒక రెండు సార్లు కాదు పది సార్లు చూడొచ్చు, అలా ఉంది. ప్రభాస్ అన్న ఫ్యాన్స్, thank.